హాయ్ అండి, Good evening.
హాయ్.
ఇప్పుడు ఒక చిన్న వ్లాగ్ ఏంటంటే చార్వితోటి ముచ్చట్లు. ఓకే, చార్వి ఇప్పుడు నాకేం చేస్తుంది, కాలు బాగా నొస్తుంటే కాలు తొక్కుతుంది. తొక్కు చార్వి. నీకు అమ్మాయిల బట్టలు ఇష్టమా, అబ్బాయిల బట్టలు ఇష్టమా? ఈ పిల్లకి ఫ్రాక్స్ వేసుకోవడం ఇష్టం ఉండదు, ఇట్లా టీ షర్ట్లు వేసుకోవడమే ఇష్టం.
నాకు టీ షర్ట్ అబ్బాయిలు ఇష్టం.
నువ్వు నువ్వు ఎవరు టీ షర్ట్? ఆ టీ షర్ట్ ఎవరిది?
చిన్నది.
చిన్నన్నదా? ఆహా. చారు, మీరు కారు కొనుక్కుంటున్నంటగా, ఎప్పుడు కొంటున్నావు?
ఎప్పుడు
ఎప్పుడు కొంటున్నావు కారు?
సాయంత్రం కొంటున్నా.
సాయంత్రం కొంటున్నావా? ఇప్పుడు సాయంత్రం అయింది ఇక, కొనుక్కరాపు. బొమ్మ కారు కొనుక్కుంటావా?
ఇది సాయంత్రమా? పొద్దున ఉంటా.
పొద్దున కొంటావా? నన్ను ఎక్కించుకుంటావా?
ఎక్కించుకుంటా.
నిన్ను ముంగట కూర్చుంటా.
కూర్చో కూర్చో.
మీ అమ్మని డిక్కీలో కూర్చోబెట్టు.
మా మమ్మీ అన్నల దగ్గర కూర్చుంటుంది.
ముందు ముందు సీట్లో ఎవరు కూర్చోవాలి? ముందు సీట్లో నేనా? ఎప్పుడు నేనే కూర్చుంటా ముందు సీట్లో, సరేనా?
కొన్ని రోజులు మమ్మీ, కొన్ని రోజులు నువ్వు.
మీ మమ్మీ మీ మమ్మీ కూర్చోవద్దు, మీ మమ్మీ అస్సలే కూర్చోవద్దు. మీ మమ్మీ డిక్కీలో కూర్చుంటుంది.
మా మమ్మీ ఏం దిక్కులో కూర్చోలే. మీ మమ్మీ రోజు పప్ప దిక్కులో కూర్చోబెడతారా?
మళ్ళీ నాకు మా కారు ఎందుకు ఎక్కుతున్నావు రోజు నువ్వు? మా కారు ఎందుకు ఎక్కుతున్నారు మీరు?
మీ కార్ బాగుంది కదా? మీ కార్ బాగుంది కదా?
మా కారు బాగుందా? మీరు బస్సులో వెళ్ళిపోవచ్చు కదా, మా కారు ఎందుకు ఎక్కుతురు?
నేను పెద్ద కార్ కొనుక్కుంటాను.
పెద్ద అయినాక కారు కొంటావా? ఏం కారు కొంటావు?
నీ నువ్వు పంచుకున్న చూడా ఆమె అది కంట ఆ car.
ఈ పిల్లో కలరు కారు కొంటావా? Sky blue.
Pink and white అవి కొంట, అవి మంచిగా ఉంటాయి.
ఎవరు కారు కొనుక్కుంటావు నువ్వు?
అన్న పోలా
ఎవరు ఎవరి కారు కొంటావు?
బాబాయ్ది.
మురళీ బాబాయ్ కారు కొంటావా? అంటే సెకండ్ హ్యాండ్లో కొంటావా? అప్పుడు
అన్ని షీట్లు ఉంటాయి.
అప్పటి వరకు సీట్లన్నీ చినిగిపోతాయి, పాతగా అయిపోతుంది కారు. మళ్ళీ మేము కొత్త కారు కొనుక్కుంటాం నీకు పాత కారు అమ్మేసి.
మేము క్లీన్ చేస్తాం కదా.
సర్ఫు సబ్బు పెట్టి క్లీన్ చేస్తావా?
షాంపూ.
షాంపూ పెడతావా? అమ్మో, మస్తు ఎక్స్ట్రాలు ఎక్కువైపోయినాయిగా.
ఇంకేం ఏం తెస్తా తెలుసా?
అప్పుడు వరకు ఏసీ పని చేయదు, టైర్లు అరిగిపోతాయి, సన్ రూఫ్ పైనది పని చేయదు.
నేను విండోడే చేస్తా.
మేము కొత్త కారు కొనుక్కుంటే మేము స్పీడ్ విండో కారు కొంటావా? సన్ రూఫ్ది పైకి ఎక్కి చూస్తావా? మస్తు.
మీ కారు ఎట్లుంటుంది? కృష్ణమ్మ కారు కొంటా.
శశిమామకి ఏ ఏ కారు ఉంది?
పాత కారు.
టమాటా కారు.
పాతది.
ఏ కలర్ శశిమామ కలర్ది?
టమాటో.
టమాటా రెడ్ కలర్.
ఎందుకు ఇచ్చిండు?
ఆడ అమ్మమ్మ ఇంటికాడ ఉన్న పెద్ద కారు ఎవరిది?
కృష్ణమ్మ మీకు ఇచ్చిండు.
మేము శశిమామకి ఇచ్చినాం, ఏమి ఇయ్యలే, ఆడ పెట్టినాం.
ఇంకా మళ్ళీ ఎందుకు చాలలో పెట్టినా?
అంతే. ఈడ జాగలేదని ఆడ పెట్టొచ్చిన.
మళ్ళీ కృష్ణమ్మ రోజు నడుపుతుంది కదా.
ఏదో కొద్దిసేపు నడుపుతానంటే ఇచ్చిన.
రోజు పెళ్ళికి పోతుంది.
పెళ్ళి పోతుండా?
కారు తీసుకొని.
నువ్వు మాత్రం ఇప్పటి నుండి మా కారు ఎక్కొద్దు.
మళ్ళీ నేను కృష్ణమ్మ కారు ఎక్కుతాను.
మా పెద్ద కారు కూడా ఎక్కొద్దు నువ్వు.
ఎక్కుతా.
టమాటా కారు ఎక్కు.
టమాటా కారు బాలే.
మా పెద్ద కారు ఎందుకు ఎక్కుతావు నువ్వు?
చాలా ఉంది.
మొత్తం నాకు ఎన్ని కార్లు ఉన్నాయి చెప్పు?
One two three four.
Three ఉన్నాయి మొత్తం.
మళ్ళీ టమాటా కారు మా కృష్ణమ్మ.
టమాటా కారు నాది కాదు, శిర్షి మామది.
మళ్ళీ పప్ప డేమో మరి నడుపుతుంది కదా.
వైట్ ఉందా మాకు? బ్లాక్ ఉందా? మళ్ళీ అక్కడ చాడల మెరూన్ కలర్.
మరి కళ్ళల్లి అది పాత అయిపోయింది కదా.
ముర్ మురళీబాబు వాళ్ళ కాడ ఉన్న కారు కూడా మాదే, బ్లూ కలర్.
ఎప్పుడు అది వాళ్ళు ఎవరు ఇచ్చిండు?
ఆ.
మూడు బాబే కొనుక్కుండు.
మురళీబాబాయ్ కొనుక్కుండా? షాన్వికి నేనే కొనిచ్చిన, కష్టమవుతుందని.
మళ్ళీ దీపాలు కొనిచ్చిండు.
అన్నీ నేనే కొనిచ్చిన, నీకేం కొనియా నేను. నువ్వు బస్సులో వెళ్ళిపో, బాయ్ బాయ్ చెప్పేసేయ్ ఇక, బాయ్ పో, బస్సులో వెళ్ళిపో. ఇంకా నువ్వు కాలు దొక్కుతలేవు, ఏం దొక్కుతలేవు.
అయిపోయింది కదా.
అయిపోయిందా? ఏడికి పోతున్నావు?